నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు అతి శక్తివంతమైన పౌర్ణమి అండి. అంటే ఈరోజు మనకి సోమవారం అండి. ఈ సోమవారం నాడు వచ్చే ఈ పౌర్ణమి అనేది నిజంగా మహాశక్తివంతమైన పౌర్ణమి అండి. ఈ శ్రావణ మాసంలో వచ్చిన పౌర్ణమి అండి. అంతేకాకుండా మామూలు రోజుల్లో వచ్చే పౌర్ణమి కంటే ఈ బ్లూ మూన్ డేకి నిజంగా శక్తి అనేది ఎక్కువగా ఉంటుందండి. 100 రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఎందువల్లంటే భూమి ఆకర్షణ భూమికి చాలా దగ్గరలో ఉంటుందండి ఈరోజు ఈ పౌర్ణమి అనేది. అందువల్ల భూమికి అంటే ఈ ప్రపంచానికి నిజంగా పంచభూతాలకి కూడా నిజంగా చాలా శక్తి అనేది ఎక్కువగా ఉంటుందండి. ఏ పని చేసినా సరే మనం వెంటనే కూడా ఈ పని నేను సక్సెస్ చేసుకోగలను, సక్సెస్ అవుతుంది అనడానికి ఒక చిన్న పాజిటివ్ అయిన థాట్ మన మైండ్లో వచ్చినా కూడా ఈరోజు రాత్రిలోపు నిజంగా అండి అవన్నీ కూడా 100కి 100% నెగ్గుతాయండి. అందువల్ల అలా చేయవలసిన అంటే ఈరోజు చేయవలసిన ఈ పరిహారం చాలా ఈజీ అయిన ఒక పరిహారం అండి. ఈ పరిహారం ఎందుకోసము అని అంటే కనుక మనకి నిజంగా అండి మనీ పర్సులో ఈరోజు ఒక ముఖ్యమైన 3 వస్తువులని మన రాత్రిలోపు పెట్టగలిగితే, అంటే 11 గంటల 11 నిమిషాలకి రాత్రిపూట వచ్చే 11 గంటల 11 నిమిషాలకి మన money purse lo ఈ 3 రకాల వస్తువులని కనుక పెట్టగలిగితే నిజంగా ధనాభివృద్ధితో పాటు మనకి ఎటువంటి లోటు లేకుండా మనం చేసుకోగలిగే ఒక మంచి పరిహారం అండి. ఇంకా పరిహారం ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మన పౌర్ణమి అంటేనే ఎక్కువగా పూజలు చేసినా పరిహారాలు చేసినా చేయకపోయినా కూడా మన రాత్రిపూట నిజంగా అండి అమావాస్యకి కానీ పౌర్ణమికి కానీ ఎన్నో రకాల చిన్న చిన్న పరిహారాలు చేస్తూ ఉంటాం. ఈరోజు పెద్దగా ఒక అక్క ఈరోజు నేను మర్చిపోయి నాన్ వెజ్ తినేసానక్క, పీరియడ్స్లో ఉన్నాను అనుకున్న వాళ్ళైనా కూడా మనం చెప్పే ఈ పరిహారాలు అనేవి చేసుకోవచ్చండి. ఏమీ ప్రాబ్లం లేదు. మనం మనీ పర్సులోనే ఉపయోగించబోతున్నాం మన ముఖ్యమైన 3 పరిహారాలని. అందువల్ల ఎలాంటి నియమాలు మనం పాటించాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఇంట్లో ఎవరైనా ఉంటే కనుక వాళ్ళని చేయమండి. లేదు కంపల్సరీ పరిస్థితి అక్క, నేను హాస్టల్లో ఉన్నాను, నాకు పక్కన ఎవరు లేదు, నా మనీ పర్సులో నేను ఈ విషయం గురించి అంటే నాకు కూడా జీవితంలో ఎన్నో రకాల లోట్లు అనేవి ఉన్నాయక్క, అసలు ఆర్థిక ఇబ్బందిగా బాధపడుతున్నాము మేము, అంటే ఇంట్లో మా నాన్న వాళ్ళు తినటానికి కూడా కష్టపడుతున్నారక్క, అంటే ఒక పూట తిని తినక కాయ కష్టం చేసుకునే వాళ్ళక్క మా నాన్నగారు వాళ్ళు, అలాంటి వాళ్ళ కోసమైనా సరే నేను చేసుకోవచ్చానంటే కనుక మీరు వాళ్ళ గురించి అయినా సరే మీరు చేసుకోవచ్చండి. వాళ్ళకి కూడా ఈ వీడియోని పంపించండి, వీలైతే వాళ్ళు కూడా చూడగలుగుతారు, చేయగలుగుతారు అని అనుకున్నప్పుడు మనీ పర్స్ అంటే ఎవరైనా సరే ఉపయోగించగలిగేదండి ఇప్పుడున్న రోజులలో. అందువల్ల ఇలాంటి ఒక విషయాన్ని గనక ఈ పౌర్ణమి రోజున నిజంగా బ్లూ మూన్ డే రోజున అంటే అండి చాలా శక్తివంతమైన ఒక పౌర్ణమికి ఎంత శక్తి ఉంటుందో అంతకి 100 రెట్లు అనుకోండి. అందువల్ల ఖచ్చితంగా మనకి ప్రపంచాన్ని చూసి మనం అడుగుతున్నాం, ఇప్పుడు నాకు ఇలాంటి ఒక పాజిటివ్ అయిన ఒక విషయం అనేది జరగాలి, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలి, నాకు ఒక కోరిక అనేది ఉంది, ఆ కోరిక తీరాలి అని మన ప్రపంచాన్ని అడుగుతున్నాం. అందువల్ల ఖచ్చితంగా నెరవేరుతుందండి. ప్రపంచానికి అంత శక్తి ఉంది. ఎప్పుడు కూడా మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాం. ప్రతి పౌర్ణమికి కానీ అమావాస్య కానీ వారాహి అమ్మవారికి పూజలు పరిహారాలు చేస్తున్నట్టుగానే ఈ పౌర్ణమి రోజున మనం చేయబోయే చిన్న పరిహారం అండి, రాత్రి 11:11 నిమిషాలకి. ఎందువల్ల 11:11 అని అంటున్నాము అని అంటే ఈ నెంబర్కి చాలా శక్తి ఉందండి. ఇంతకుముందు కూడా ఏంజల్ నెంబర్స్ గురించి మనం తెలియజేసాం మన ఛానల్లో. అప్పుడు 1111 అనే ఒక ఏంజల్ నెంబర్ చాలా అద్భుతం అక్క, నిజంగా మీరు చెప్పినట్టుగా ఆ టైంలో నేను ఇలా చేశాను, నాకు జరిగింది అని. అలాగే ఈ రోజు అండి ఈ 11 11 11 11 అనే నెంబర్ని మీరు కూడా ఎంతోమంది పదే పదే చూస్తూ ఉంటారు. ఒక ఫోన్లో డిజిటల్ ఒక మనకి మొబైల్ ఉంటుంది కదా, చేతిలో మనకు కనిపిస్తూ ఉంటుంది. సడన్గా 11 11 అని చూడడం కానీ, 10 10 అని చూడడం కానీ, 12 12 అని చూడటం కానీ, అలా డిజిటల్ టైమింగ్స్ చూస్తూ ఉంటాం మన మొబైల్స్లో. అలాంటి టైంలో 11 11 అనే ఒక ఏంజల్ నెంబర్కి చాలా శక్తి ఉందండి. అలా 11 11 అనే టైంలో మీరు ఖచ్చితంగా ఒక అలారం అయినా పెట్టుకోండి ఫ్రెండ్స్ మీ మొబైల్లో, ఎందువల్ల ఈ పరిహారం చేసుకోవటం కోసం. అందువల్ల 11 11కి ఖచ్చితంగా స్టార్ట్ చేయండి. అలారం పెట్టుకొని మర్చిపోకుండా, ఎక్కడ మీరు ఆఫీసులో ఉన్నా సరే, మీరు ఎలాంటి ఒక ట్రావెల్స్లో ఉన్నా సరే, ఒకవేళ మర్చిపోతారేమో అని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అలారం పెట్టుకొని ముందుగానే ఈ వస్తువులన్నీ రెడీ చేసుకొని పర్సులో పెట్టడానికి ముందుగానే రెడీ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు చూపించబోయే ఈ మూడు వస్తువులని అలాగా రెడీ చేసుకున్న తర్వాత money purse lo పెట్టుకోవాలండి. అంతేకాని తర్వాత నేను రెడీ చేసుకోవాలి, తీసుకెళ్ళి పెట్టాలి అనేసరికి టైం పడుతుందని అనుకున్న వాళ్ళు ఏం చేస్తారు అని అంటే మీరు ముందుగానే రెడీ చేసి పెట్టుకోండి. ఒక చిన్న పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. ఆ పేపర్లో ఇప్పుడు నేను చూపించబోయే ఈ మూడు వస్తువులన్నీ కూడా వేయండి. అవి ఏంటి అని అంటే అండి, మనకి బియ్యం అండి. బియ్యం అంటే నిజంగా అండి మనందరికీ తెలుసు, అన్న స్వరూపిణి అండి. అంటే ఈ అన్నదాతని మనం మనసులో అనుకుంటూ ఎలాంటి లోటు లేకుండా, అన్నానికి తినడానికి ఎటువంటి లోటు లేకుండా చక్కగా మన ఇంటికి ఎంతమంది ఒక 10 మంది భోజనానికి వచ్చినా కూడా ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా లేదనకుండా వాళ్ళందరికీ కూడా పెట్టగలిగే ఒక ధైర్యము, ఒక మన ఇంట్లో ఒక శక్తి ఉండాలి అని అంటే మన చేతుల నిండా డబ్బు ఉంటేనే కదండి వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజనం పెట్టగలం. అలాంటిది ఫస్ట్ దానికి కావాల్సింది ఏంటి అని అంటే అన్నం. అందువల్ల బియ్యాన్ని ఒక 27 గింజలనే తీసుకోండి. 27 అంటే నక్షత్రాలు, 27 నక్షత్రాలకు సంబంధించిన ఈ బియ్యాన్ని చక్కగా ఒక 27 తీసుకోండి. ఆ తర్వాత కొంచెం కుంకుమ పువ్వు అండి. కుంకుమ పువ్వు అనేది నిజంగా లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించడానికి, డబ్బు అనేది మనకి ఎటువంటి లోటు లేకుండా ఉండటం కోసం ముఖ్యంగా ఉపయోగించే కుంకుమ పువ్వు అనేది ఈ పౌర్ణమి రోజున ఉపయోగించడం అనేది చాలా అద్భుతం అండి. ఇంకా అలా కుంకుమ పువ్వు అనేది మా ఇంట్లో లేదక్క అని అనుకున్న వాళ్ళు మీరు పచ్చకర్పూరాన్ని అయినా సరే ఉపయోగించవచ్చు. కుంకుమ పువ్వు ఎవరింట్లో అయితే ఉందో ఫస్ట్ ప్రయారిటీ అందుకు ఇవ్వండి.
ఎందువల్లంటే ఈ పౌర్ణమికి కుంకుమ పువ్వుకి చాలా విశేషం అండి. అందువల్ల అలాంటి కుంకుమ పువ్వుని తీసుకోండి. లేని వాళ్ళు పచ్చకర్పూరాన్ని తీసుకోండి. ఆ తర్వాత 1 రూపాయి కాయిన్, 1 రూపీ కాయిన్ అనేది నిజంగా అండి లక్ష్మీ అమ్మవారికి ఎలాంటి పరిహారం చేసినా కూడా ఇలాంటి 108 కాయిన్స్తో కానీ 108 పువ్వులతో కానీ మనం చేస్తూ ఉంటామండి. అందువల్ల ఈ 1 రూపీ కాయిన్కి కూడా చాలా శక్తి ఉందండి. ఈ పౌర్ణమి రోజున ఈ మూడు కూడా ఒక చిన్న పేపర్లో వేసుకొని మీరు రెడీ చేసుకోండి. మీరు పౌర్ణమి గడియల సమయంలో కనుక అంటే 9 తర్వాత రాత్రిపూట ఎప్పుడైనా సరే బాల్కనీలోకి వెళ్ళినప్పుడు పౌర్ణమిని చూడండి. ఈ మూడు వస్తువులను అరచేతిలో పెట్టుకొని చూడండి. అంటే పేపర్లో వేసుకొని పెట్టుకుంటాం కదా మూడు కూడా, అలాగా ఆ పేపర్తో పాటు అరచేతిలో పెట్టుకొని ఆ పౌర్ణమిని చూస్తూ ఈరోజు అడగండి, మీకు ఎలాంటి కోరిక కావాలో మీరు ఒక విష్ అనేది పెట్టొచ్చండి. ఎప్పుడైతే ఈ 11:11 అనే ఒక డిజిటల్ నెంబర్ ఉందో, అంటే ఒక ఏంజల్ నెంబర్ మనం మనసులో అనుకుంటున్నామో అప్పుడు ఏదైనా సరే ఒక విష్ అనేది ఏంజల్స్ని అడగొచ్చు, ప్రపంచాన్ని అడగొచ్చు, మన వరాహి అమ్మవారిని అడగొచ్చు. అందువల్ల ఖచ్చితంగా నెరవేరుతుందండి. మనకి ధనాభివృద్ధి కలగాలని కానీ, లేదంటే ఎలాంటి లోటు ఇంట్లో మా అమ్మ వాళ్ళకి కానీ, మా అత్తగారు వాళ్ళకి కానీ, మా ఫ్రెండ్స్కి కానీ ఎవరికి తినడానికి బట్టలకి ఎటువంటి లోటు లేకుండా ఒక 10 మందికి దానం చేయగలిగే శక్తి ఇవ్వమని అడగండి, మంచి ఉద్యోగాన్ని ఇవ్వమని అడగండి. ఇలాగా మీకు ఎలాంటి కోరిక ఉంటే కనుక ఆ కోరికని మీరు అడగచ్చు. ఆ తర్వాత అడిగిన తర్వాత పౌర్ణమిని చూస్తూ అడుగుతూ ఆ తర్వాత ఈ మూడు వస్తువులని కూడా పేపర్లో వేసి పెట్టుకుంటాం కదా, అది చిన్న పొట్లంలాగా కట్టేసి మీ మనీ పర్సులో పెట్టుకోండి. అది లేడీస్ అయినా సరే జెంట్స్ అయినా సరే ఎవరి పర్సులో అయినా సరే పెట్టుకోవచ్చు. ఇంకా పర్సులో అలాగే ఉంచేసేయండి, మీరు ఇంకా తీయాల్సిన అవసరం అనేది ఏమీ లేదు. ఇంకా రాత్రిలోపు ఈ పరిహారాన్ని ఒకసారి ఈ పౌర్ణమి రోజున చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది ఎంత మార్పు అనేది. మీకు ఇది చేసిన ఒక రోజు 2 రోజుల్లోనే మీకు వెంటనే మార్పు అనేది కనిపిస్తుందండి. ధనాభివృద్ధి కలగడానికి అమ్మవారు నిజంగా మంచి మంచి అవకాశాలని మీకు కలిగిస్తారు. ఈ ప్రపంచం సాక్షిగా మనం ఈరోజు చేస్తున్న ఈ పరిహారం అనేది చాలా బాగా పనిచేస్తుందండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.